కాంగ్రెస్ హామీల అమలులో విఫలం, ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత. ఇక బీజేపీ నేత కుందూరు మహేందర్ రెడ్డి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలలో అమలులో పూర్తిగా విఫలమైందని, ఈ కారణంగా ప్రజల్లో తీవ్ర అసంతృప్తి నెలకొన్నదని బీజేపీ పార్టీ వరంగల్ జిల్లా అధికార ప్రతినిధి కుందూరు మహేందర్ రెడ్డి పేర్కొన్నారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఇప్పటివరకు అమలు చేయలేదని విమర్శించారు. రైతులు, మహిళలు సహా అన్ని వర్గాల ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వంపై విరక్తి చెందారని అంటున్న వరంగల్ జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి కుందూరు మహేందర్ రెడ్డితో మా AV NEWS ప్రతినిధి face to face.
AV NEWS స్వాగతం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు కావస్తా ఉన్నది. జరి జరిగిన శాసనసభ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఎనిమిది ఎమ్మెల్యే స్థానాలను కైవసం చేసుకోగా, తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది ఎంపీ స్థానాలను కైవసం చేసుకుని బీజేపీ పార్టీ తన సత్తాను చాటుకుంది. తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకు బీజేపీ బలపడుతున్నట్టు తెలుస్తా ఉంది. నిన్న గత నెలలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు ఎమ్మెల్సీ స్థానాలను కైవసం చేసుకుని ప్రజల్లో ప్రజాదరణ ఎక్కువ అవుతున్న రోజు రోజుకు బీజేపీ పార్టీ ఆదరణ పొందుతున్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ ఈ విషయం గురించి మనతో పాటు మాట్లాడటానికి వరంగల్ జిల్లా బీజేపీ భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి కుందూరు మహేందర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారితో పాటు కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం, AVN NEWS వారికి స్వాగతం. ఈరోజు భారతీయ జనతా పార్టీ గత అసెంబ్లీ ఎన్నికల నుంచి ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో తన ప్రాబల్యం పెంచుకుంటూనే తన ప్రాబల్యాన్ని సత్తాను చాటుకుంటూ ప్రజల్లో ఆదరణ పెంచుకుంటూ పోతుందనడానికి గత నెలలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలే నిదర్శనం. గత నెలలో జరిగిన మూడు అసెం గ్రాడ్యుయేట్ మరియు రెండు టీచరు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండింటిని కైవసం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి ధీటుగా సమాధానం చెప్తూ బీఆర్ఎస్ పార్టీ ఉనికి కూడా లేదని తేలి తేల్చడానికి భారతీయ జనతా పార్టీకి మేధావులు మరియు ఉపాధ్యాయులు పట్టభద్రులు పట్టం కడుతూ భారతీయ జనతా పార్టీని ఆదరించినందుకు వారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. వచ్చే ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ తన సత్తా చాటడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి పదిహేను నెలలుగా వస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆదరించిన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ యొక్క పదిహేను నెలల పాలనపై అసలు ఏ రకంగా అనిపిస్తుంది? పదిహేను నెలల్లో కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ముందుకెళ్ళింది?
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ పదిహేను నెలల సమయం గడిచినప్పటికీ ఇప్పటికీ తాను ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రజలను మభ్యపెడుతూ ప్రజలను మోసం చేస్తూ కాలం పబ్బం గడుపుకుంటుంది తప్ప రైతులకు ఇచ్చిన రైతు భరోసా కానీ, ఇచ్చిన హామీ రైతు భరోసా కానీ, రైతు రుణమాఫీ కానీ పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. మరియు మహాలక్ష్మి పథకం కింద ఉచిత గ్యాస్ పంపిణీ చేస్తామన్న ప్రభుత్వం ఉచిత గ్యాసు అందరికీ అందేలా చేయడం లేదు. ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని విఫలమైందే తప్ప ప్రజల్లో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీపై వ్యతిరేకత ఉంది. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రెండు మూడు రెండు మూడు నెలల్లో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలు ఎన్నికలు రాబోతున్నాయి. బీజేపీ పార్టీ ఇదే ఊపు మీద స్థానిక సంస్థల్లో ఏ రకంగా ఉండబోతోంది? స్థానిక సంస్థల్లో కూడా విజయాన్ని సాధించే అవకాశాలు ఉన్నాయి?
వచ్చే స్థానిక సంస్థ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మరియు వరంగల్ జిల్లాలో తన ప్రాబల్యాన్ని చాటుకోవడానికి రెడీగా ఉన్నారు. మా కార్యకర్తలు పెద్ద ఎత్తున ఇప్పటికే పని ప్రారంభించి పని చేసుకుంటూ పోతా ఉన్నారు. అంతర్గతంగా కష్టపడుతూ మా పార్టీని ఏ విధంగా గెలిపించుకోవాలనే వ్యూహాన్ని అమలు చేయడానికి రెడీగా ఉన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ అత్యధిక స్థానాలు గెలుచుకొని కాంగ్రెస్ పార్టీకి గట్టిగా ధీటైన సమాధానం, ధీటైన ఆన్సర్ ఇస్తామని, ప్రజలు కూడా మమ్మల్ని ఆ విధంగా ఆదరిస్తారని కోరుకుంటున్నాం.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీకే పట్టం కడతారు. మేము ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేరుస్తున్నాం. ప్రజలకు సంక్షేమ పథకాలు ఇస్తూ అన్ని హామీలు నెరవేరుస్తున్నాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో భారీ మేరతో గెలుస్తామని కాంగ్రెస్ పార్టీ ధీమాతో ఉంది. దీనిపై ఏమంటారు?
మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిన ముఖ్యమంత్రి ఇప్పటి వరకు దాని గురించి ఆలోచనే చేయడం లేదు. రైతు భరోసా ప్రతి ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు దాన్ని ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నమే చేయడం లేదు. ఏదో తూతూ మంత్రంగా మండలానికి ఓ గ్రామాన్ని ఎంచుకొని ఆ గ్రామానికి డబ్బులు వేసి తూతూ మంత్రం అనిపించుకున్నారు తప్ప ఇప్పటికీ రైతుల ఖాతాల్లో డబ్బులు జమ కాలేదు. ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం ఇప్పటి వరకు అటువంటి ఆలోచనే చేయడం లేదు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చినంత మాత్రాన ఎంతమంది పేదలకు ఇండ్లు కట్టించగలుగుతారు వీరు? ప్రతి ఒక్క పేదలకు ఇల్లు స్థలం ఇచ్చి ఇండ్లు కట్టిస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇటువంటి ఏ పనులు చేయకుండా తన మేనిఫెస్టోలో పెట్టిన నాలుగు వందల ఇరవై మోసాలను ఎండగట్టడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్పి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓటమి వాళ్లకు చవి చూపించడానికి ప్రజలు పెద్ద ఎత్తున ఇప్పటికే తమ ఓటు హక్కు వినియోగించుకొని బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారు.
అప్పులో ఉన్నటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాము. డబ్బులు లేకున్నా కూడా ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నాము. కేంద్రం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు లేవని రేవంత్ రెడ్డి గారు కానీ, తెలంగాణ మంత్రులు కానీ, కాంగ్రెస్ పార్టీ అని ఆరోపిస్తుంది. దీనిపై ఏం చెప్తారు?
కేంద్ర ప్రభుత్వం తెలంగాణ అభివృద్ధికి తన చిత్తశుద్ధితో పనిచేసుకుంటా పోతా ఉన్నది. ఉత్తర తెలంగాణలోనే చూడండి మీరు, పసుపు బోర్డు ఇస్తామని చెప్పిన కేంద్ర ప్రభుత్వం పసుపు బోర్డును ఏర్పాటు చేసింది. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కాజీపేటలో ఏర్పాటు చేయడానికి సిద్ధం చేసింది. ఇప్పటికే దాదాపు అరవై శాతం పనులు పూర్తయ్యాయి. వచ్చే సెప్టెంబరు అక్టోబర్ నెలలో రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ప్రారంభోత్సవం జరుగుతుంది. మొన్ననే మొన్నటికి మొన్న మామ్నూరు ఎయిర్పోర్టుకు కూడా కావాల్సిన అనుమతులు అన్నీ ఇచ్చి తెలంగాణ అభివృద్ధి కోసం చిత్తశుద్ధితో పనిచేసుకుంటూ పోతా ఉన్నది. లక్షల కోట్ల రూపాయలు తెలంగాణ అభివృద్ధికి కోసం, హైవేల నిర్మాణం కోసం, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కోసం ప్రతి గ్రామంలో ఇప్పటికీ ఇస్తున్న ఉచిత బియ్యం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని ప్రజలకు తెలుసు. కానీ కాంగ్రెస్ కార్యకర్తలకు, కాంగ్రెస్ నాయకులకు తెలియకపోవడం చాలా గమనార్హం. ఇటువంటి వాటిపై కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనుల వల్లనే గత పార్లమెంటు ఎన్నికల్లో మేము ఎనిమిది ఎంపీ స్థానాలు గెలుచుకున్నాం. ఇంకా కొంచెం గట్టిగా కష్టపడి ఉంటే ఇంకా కొన్ని స్థానాలు పెరిగేవి. కానీ దాన్ని ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా పార్టీ బలమేంటో నిరూపించి చూపెడతాం.
రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని అనుకోవచ్చా?
మా రాష్ట్ర అధ్యక్షులుగా ప్రారంభమైంది. వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్లలో ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో కాషాయ జెండా ఎగరడం ఖాయం, బీసీ ముఖ్యమంత్రి అవ్వడం ఖాయం. ఆ బీసీ నినాదంతోనే బీసీలను మోసం చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ వాళ్ళను ఎన్నో రకాలుగా మభ్య పెడతా ఉన్నది. కానీ భారతీయ జనతా పార్టీ వచ్చే రెండు వేల ఇరవై ఎనిమిది ఎలక్షన్లో గెలిచి ముఖ్యమంత్రి కావడం ఖాయం.
గత రెండు పర్యాయాలు కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉంది. ఇది మూడో పర్యాయం ప్రధాని మోడీ గారు ప్రధానమంత్రిగా అయ్యారు, బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది. తెలంగాణ రాష్ట్రానికి గత పది సంవత్సరాల్లో చేసింది ఏమిటి? ఇట్లా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో, కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు తెలంగాణలో చేశారు?
తెలంగాణలో గత పదకొండు సంవత్సరాల కాలం నుంచి ఆరు వేల నుంచి ఏడు వేల కిలోమీటర్ల జాతీయ రహదారులను విస్తరించాం. గ్రామాల్లో ప్రధానమంత్రి సడక్ యోజన కింద పదివేల కిలోమీటర్ల రోడ్లను విస్తరించాం, సిమెంట్ రోడ్లను విస్తరించాం. ప్రతి ఇంటికి ఇది మహిళల వాటి కోసం ప్రతి ఇంటికి బాత్రూమ్లు, లాట్రిన్లు నిర్మించడం జరిగింది. ప్రతి ఇంటికి నిర్మించిన ఇంకుడు గుంతలకు కూడా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులనే ఉపాధి హామీ పథకం కింద గ్రామాల్లోని ఎంతోమంది కూలీలు బ్రతుకుతూ ఉన్నారు. దానికి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున నిధులు కేటాయించి పేదలను ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నది. మరియు గరీబ్ అన్నయో అన్నయోజన పథకం కింద ప్రతి పేద పౌరునికి ఆరు కిలోల బియ్యం అందించుకుంటూ గత నాలుగు గత నాలుగు సంవత్సరాలుగా ఫ్రీగా ఇస్తున్న ప్రభుత్వం వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఫ్రీగా ఇస్తానని ప్రకటించడం జరిగింది. పేదల పట్ల కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కాంగ్రెసు విమర్శలకే విమర్శలు పాలు చేస్తుంది తప్ప వాళ్ళకు కళ్ళు లేవు, చూస్తలేరు.
మీరు గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి అధికార పార్టీ మన బీజేపీ పార్టీలో కొనసాగుతున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైనా పదవికి పోటీ చేసే అవకాశం ఉందా?
రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీటీసీగా పోటీ చేశాం. ఈసారి పార్టీ ఏ ఏ పదవికి పోటీ చేయమని ఆదేశిస్తే ఆ పోటీ ఆ పదవికి పోటీ చేస్తాను.
వరంగల్ జిల్లాలో కానీ ముఖ్యంగా వర్ధన్నపేట నియోజకవర్గం చెందిన వారు మీరు కాబట్టి వర్ధన్నపేట నియోజకవర్గంలో గత ప్రభుత్వంలో పాలన బాగుందా, అభివృద్ధి జరిగిందా? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఈ ఈ హయాంలో అభివృద్ధి జరిగిందా? అసలు ఏ ఏ ప్రభుత్వంలో ప్రజలు సంతోషంగా ఉన్నారు?
భారత్ గత పది సంవత్సరాల కేసీఆర్ పరిపాలనలో వర్ధన్నపేట నియోజకవర్గానికి ఒరిగింది పెద్దగా ఏం లేదు. ఇప్పుడు వీరు వచ్చిన పదిహేను నెలల తర్వాత కూడా వర్ధన్నపేట నియోజకవర్గానికి ఒరిగింది ఏమీ లేదు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ అన్నారు, అది ఇప్పటి వరకు కేటాయించలేదు. దేవాదుల నీళ్ల కోసం ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూడడం జరుగుతుంది. గత ప్రభుత్వం కూడా ఆ నీళ్లను అందించలేకపోయింది. ఇప్పటికీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా దేవాదుల ప్రాజెక్టు నుంచి నీళ్లు అందించలేకపోతున్నారు. ప్రజలు పంటలు ఎండిపోతూ ఉన్నాయని మొరపెట్టుకున్న పట్టించుకునే ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు పట్టించుకొని అధికారులను పురమాయించి ఆ నీళ్లను తీసుకొచ్చే పరిస్థితి లేదు. పంటలు ఎండిపోతున్న రైతులు నానా గోసలు పడుతున్నా వాటిని పట్టించుకునే నాదులే లేడు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అన్న గత ప్రభుత్వం నిర్మించలేదు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అన్న ఈ ప్రభుత్వం కూడా ఇప్పటికీ పేదలకు గృహాలు నిర్మించే ప్రసక్తి లేదు. ఇచ్చిన హామీలను నెరవేర్చే ప్రసక్తి లేకుండా పనిచేస్తున్నారు. గత ప్రభుత్వం అదే విధంగా చేసింది, ఇప్పుడు ప్రభుత్వం అదే విధంగా చేస్తుంది. ఆకేరు పరివాహక ప్రాంతం మొత్తం అల్ల కల్లోలంగా మారింది. దాన్ని పరిరక్షించే విధానమే లేకుండా పోయింది. కాబట్టి ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు చర్యలు చేపట్టి దేవాదుల నీళ్లు, ఆకేరు వాగు పరిరక్షణ, అలాగే కోనారెడ్డి చెరువు మత్తడి నిర్మాణం గురించి ఇవన్నీ పట్టించుకొని కోనారెడ్డి చెరువు ఆక్రమణకు గురవుతుంది, దాన్ని కూడా పరిరక్షించాలని కోరుకుంటున్నాం.
ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారమే లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ పనిచేస్తుందని, ఇప్పుడు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా ప్రజలను మోసం చేసిందని, ప్రజలందరికీ తిరగబడి బీజేపీ పార్టీ ఆదరిస్తున్నారని వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధి కుందూరు మహేందర్ రెడ్డి చెప్తున్నారు. A V news, Rafi, Warangal.